ప్యూర్గా స్పేస్ సిల్క్ వస్తుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇట్లా పళ్ళు అయితే ఇలా ఉంటుంది మనకి కంప్లీట్గా. ఇదంతా కూడా మీకు zari weaving with Swarovski stone work అయితే వస్తుంది. పళ్ళు అనేది ఇలా రిచ్గా ఉంటుందండి. ఇలా మొత్తం కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళుతో పాటు మనకి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగానే ఇలా రిచ్గా వస్తుంది అనమాట. మీరు దీంట్లోనే బ్లౌజ్ వేసుకుంటేనే సరిపోతుంది. బెనారసీ జార్జెట్ sarees వస్తాయి. మొత్తం కూడా జాల్ వీవింగ్ అనేది వస్తుంది. పళ్ళు మీకు ఇలాగ రిచ్గా వస్తుందండి. ఇవి బ్రాండెడ్ sarees అనమాట. చూడండి, ఇక్కడ నేమ్ కూడా ఉంటుంది బ్రాండ్. కతన్ శారీలో మనకి చూడండి పళ్ళు ఇలా వస్తుంది. మనకి శారీ ఓవరాల్గా వచ్చేసి ఇలా బూటీస్ వచ్చేసి బార్డర్ అంతా మనకి గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుందండి. క్రష్లోనే వస్తుంది సేమ్ మనకి డిజిటల్ అనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్లో వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు అనమాట. మొత్తం టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. కింద డార్క్ కలర్, మధ్యలో ఇలా లైట్ కలర్ తోటి అయితే మొత్తం జరీ తోటి ఇలా ఇచ్చారు మనకి హైలైట్గా. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ పళ్ళు అయితే వస్తుంది మొత్తము జరీ వీవింగ్ తోటి. స్కాలపింగ్ బార్డర్ వచ్చేసి ఇదంతా కూడా మీకు ఇట్లా జరీ వర్క్ ఇలా వస్తుంది అనమాట కంప్లీట్గా మీకు ఆల్ సైడ్స్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్లో వస్తుంది చూడండి. శారీ వచ్చేసి మీకు ఇలాగ టిష్యూలో ఇలా వచ్చేసి మీకు బార్డర్లో అయితే అలాగా సర్కిల్స్ విత్ వీవింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్. హాయ్ అండి, welcome to Vihika Collections. మేము citizens colony road number 3 old అల్వాల్లో ఉంటాము. మాకు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉందండి, ఆఫ్లైన్ అవైలబుల్ ఉంది. మీరు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. మా ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తామండి, మీరు అక్కడ చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు రెగ్యులర్గా కూడా అప్డేట్స్ వస్తాయి. ఇవాళ ఏంటంటే మొత్తము ఆఫర్స్ అండి. మీకు చాలా లైక్ 50%, 40%, 30% అట్లా మీకు చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే కాంబో ఆఫర్స్ అలా కూడా ఉన్నాయి. మీకు అన్నీ కూడా నేను వీడియోలో చెప్తానండి. ఆ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి కలెక్షన్ అయితే ఆఫర్లో వస్తుంది. సో ఫస్ట్ కతాన్ శారీ. కతాన్ శారీలో మనకి చూడండి పళ్ళు ఇలా వస్తుంది. మనకి శారీ ఓవరాల్గా వచ్చేసి ఇలా బూటీస్ వచ్చేసి బార్డర్ అంతా మనకి గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుందండి. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి బ్రొకెట్ వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ అయితే ఇచ్చేసారు. యాక్చువల్గా అయితే ఇది 1800 అలా ఉందండి ప్రైస్, బట్ ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 1400 ఫ్రీ షిప్పింగ్. మనకి దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇలాగ మనకి కలర్స్ అయితే ఉంటాయి. సో ఇలాగా మనకి నెక్స్ట్ వచ్చేసి డైబల్ సిల్క్ వస్తుందండి. డైబల్ సిల్క్ బెనారసీలో ఇలాగా చూడండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మీకు, ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బ్రొకెట్లో అయితే వస్తుంది. హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ అయితే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ ఆఫర్లో only 1199 free shipping. Next మనకి కతాన్లోనే వన్ మోర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మీకు పర్పుల్ కలర్లో వచ్చింది చూడండి. మనకి కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. ఇలాగా మనకి పళ్ళు హెవీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగానే వస్తుంది అనమాట, మొత్తం కూడా బ్రొకెట్ డిజైన్లో. అండ్ దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, మనకి ఇది వచ్చేసి నావీ బ్లూ అనమాట. సో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Next raw mango silk sarees. రామాంగోలో మనకి చూడండి మొత్తం డబల్ జరీ వస్తుంది అనమాట.
ఇలాగా పళ్ళు వచ్చేసి ఇలాగ హెవీగా వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి సేమ్ పళ్ళు లాగానే మనకి ఇలాగ డిజైన్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా ఆఫర్లో ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉందండి, ఇలాగా ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ శారీ అయితే మనము 2600 అలా సేల్ చేసామండి. ప్యూర్ కథాన్ వస్తుంది అనమాట. కథాన్ వచ్చేసి మనకి ఇలాగా నక్లెస్ బార్డర్ వస్తుంది చూడండి. ఇలాగా మనకి కింద నక్లెస్ బార్డర్ వస్తుంది అండ్ పైన కూడా సేమ్ అలానే ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి సేమ్ నక్లెస్ డిజైన్లోనే స్కాలపింగ్ డిజైన్లో ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇట్లా బ్రొకేట్ ఉంటుంది. దీని ప్రైస్ యాక్చువల్గా అయితే 2600 అండి, బట్ ఇప్పుడు ఆఫర్లో ఉంది 2000 free shipping. Space silk sarees ప్యూర్గా స్పేస్ సిల్క్ వస్తుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇట్లా పళ్ళు అయితే ఇలా ఉంటుంది మనకి కంప్లీట్గా. ఇదంతా కూడా మీకు zari weaving with Swarovski stone work అయితే వస్తుంది. పళ్ళు అనేది ఇలా రిచ్గా ఉంటుందండి. మీకు శారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ అనేది అలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు ఇలాగా బ్యాక్ సైడ్ ఇలాగా హ్యాండ్స్కి ఇలాగా వస్తుంది. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి చూడండి. అండ్ దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1850 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇంకో పార్టీ వేర్ శారీ కూడా అవైలబుల్ ఉంది చూడండి. మనకి ఇలాగా కంప్లీట్ ఇది వచ్చేసి సాటిన్ వస్తుందండి. మనకి సాటిన్లో అయితే ఉంటుంది శారీ చూడండి. హెవీ వర్క్ అండి. మనకి జ్యువెలరీలో యూజ్ చేసే స్టోన్స్ ఉంటాయి కదా, అలాగా పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా శారీ మొత్తం కూడా మనకి ఇలానే కంటిన్యూ అవుతుంది అనమాట. And blouse part is the highlight part అండి. మీరు వర్క్ చేయించుకోవాలంటేనే మీకు చాలా చాలా మనీ అయితే అవుతుంది అనమాట. సో అలాగా మనకి చూడండి ఇలా బ్యాక్ అయితే ఇలా వస్తుంది మనకి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి అలా వస్తుంది. రియల్ స్టోన్స్ అయితే వస్తాయండి. అండ్ దీంట్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. మంచి వైన్ కలర్ ఇలాగా. సో ఈ 3 కలర్స్ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. యాక్చువల్గా దీని ప్రైస్ 3000 రూపీస్, బట్ ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 2300 ఫ్రీ షిప్పింగ్. సో మనకి నెక్స్ట్ ఇది బెనారసీ జార్జెట్ sarees వస్తాయి. మొత్తం కూడా జాల్ వీవింగ్ అనేది వస్తుంది. పళ్ళు మీకు ఇలాగ రిచ్గా వస్తుందండి. ఇవి బ్రాండెడ్ sarees అనమాట. చూడండి ఇక్కడ నేమ్ కూడా ఉంటుంది, బ్రాండెడ్ శారీస్కి ఇలానే ఉంటుంది అనమాట. సో దీనికైతే కనుక మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. చూడండి మొత్తం మీనా వీవింగ్ అయితే వస్తుంది మనకి ఇలాగా. మొత్తం బ్లౌజ్ అంతా కూడా కాంట్రాస్ట్లో పేరప్ చేశారు. యాక్చువల్గా ఇవి వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయండి. ఇది గ్రీన్ దానికి మొత్తం ఇలా మనకు ఆపోజిట్లో ఉన్నాయి. యాక్చువల్గా ఇది కాంబోలో ఉందన్నమాట. మీరు ఓన్లీ సింగిల్ శారీ తీసుకుంటే కనుక 1200 ఫ్రీ షిప్పింగ్. లేదు మీరు 2 sarees కలిపి తీసుకున్నారంటే కనుక మీకు 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సేమ్ ఇలాగే మనకి జార్జెట్లోనే one more design is available అండి. ఇలాగా మనకి అది జాల్ వీవింగ్ వస్తుంది కదా, మనకి ఇదంతా కూడా ఇలాగా స్ట్రైట్గా అయితే వస్తుంది వీవింగ్. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి హెవీగా చూడండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు ప్యాటర్న్ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చూడండి మొత్తం కూడా కర్దానా వర్క్ ఉంటుంది. కర్దానా వర్క్ తోటి మనకి ఇలా హ్యాండ్స్ అండ్ ఇలా బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇచ్చేసారనమాట. ఇలా కాంట్రాస్ట్లో అయితే ఉంటుందండి. సేమ్ ఇవి కూడా ఇంతే, మీకు సింగిల్గా తీసుకుంటాను అంటే కనుక 1200 పడుతుంది. అండ్ మీరు కాంబోలో 2 sarees కలిపి తీసుకుంటే కనుక మీకు 2000లోనే 2 sarees అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ మనకి బెనారస్లోనే వన్ మోర్ డిజైన్ అండి. ఇది కూడా మనకి కథాన్లోనే వస్తుంది అనమాట. చూడండి, దీంట్లో కూడా ఏంటంటే మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ అనమాట. ఇది పళ్ళు హెవీ ఉంటుంది, మీకు టాజల్స్ కూడా వస్తాయి. కంప్లీట్గా మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం స్టోన్స్ ఉంటాయి అన్నమాట మనకి బార్డర్లో కూడా. సో అలాగా. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇలానే సేమ్ సెల్ఫ్లో వస్తుందండి. లోపల ఎంబోజ్డ్ డిజైన్ ఉంటుంది. హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్స్ విత్ స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి offer only 1350 free shipping. Next మనకి విస్కాస్ అండి. విస్కాస్ sarees ఇవైతే మనం చాలా సేల్ చేసామండి. 2600 అలా ఉందన్నమాట ప్రైస్. ప్యూర్ ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్ అనేది. మీకు క్వాలిటీ అనేది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత అర్థమవుతుందండి. అలా ఉంటాయన్నమాట ఈ sarees. సో దీంట్లో చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ కలిపి మనకి మొత్తం కూడా ఇలా హెవీ డిజైన్ జరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ sarees కూడా ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టానండి. దీంట్లో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాగా 3 కలర్స్. సో మిస్ చేసుకోకండి అండి, చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇలాగా క్రష్లో అండి, ఇది క్రష్లో వస్తుంది చూడండి. క్రష్లోనే ఇలాగా కాంట్రాస్ట్ అనమాట. కాంట్రాస్ట్లో మనకి ఇది చూడండి, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి మొత్తం బూటీస్ అన్నీ కూడా మనకి ఎలా ఉంటాయంటే కంప్లీట్గా ఇలాగా వస్తుంది అనమాట. సో దీంట్లో ఏంటంటే బూటీస్ తోటి వస్తుంది మొత్తం జరీ వర్క్ అనేది. దీంట్లో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ చూడండి, మనకి బార్డర్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది కూడా ఆఫర్లో ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది మనము మన ఛానల్లోనే 1700కి అలా చేసామండి సేల్ వచ్చేసి. ఇదేంటంటే క్రష్లోనే వస్తుంది సేమ్, మనకి డిజిటల్ అనమాట, మొత్తం డిజిటల్ ప్రింట్లో వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు అనమాట, మొత్తం 2 సైడ్స్ గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా డిజైన్ తోటి అయితే ఉంటుందన్నమాట మొత్తము విత్ గ్యాప్ బార్డర్. ఇది కూడా మనకి ఓన్లీ 1350 ఫ్రీ షిప్పింగ్ అండి ఆఫర్లో. సో ఈ శారీ జిమ్మిచ్చు అండి. జిమ్మిచ్చులో మనకి ఇట్లా మొత్తం కూడా మీరు చూడండి చిన్న స్టోన్ వర్క్ లాగా అయితే ఉంటుంది. కంప్లీట్గా శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. సింపుల్గా బార్డర్ అనేది ఏమి ఉండకుండా ఉంటుందన్నమాట. టాజల్స్ కూడా ఇలాగ మల్టీ కలర్లో ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూడండి ఒక్కసారి. బ్లౌజ్ అనేది మీకు ఇలా హెవీగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మీకు 2 హ్యాండ్స్కి కూడా కింద స్కాలపింగ్ డిజైన్ ఇచ్చేసి మీకు ఇలా హెవీ వర్క్ అయితే ఇచ్చేసారండి కంప్లీట్గా. సో మనకి దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కూడా అంతేనండి, మీరు 2 sarees తీసుకోవాలంటే 1000 రూపీస్కి 2 sarees వస్తాయి. లేదు సింగిల్ శారీ తీసుకోవాలి అంటే 600 పర్ శారీ అనమాట. ఇలాగా 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 600 సింగిల్ అయితే. మీకు 2 sarees కావాలంటే మాత్రం మీకు 1000 రూపీస్కి 2 sarees అయితే అవైలబుల్ ఉంటాయండి.
మనకి నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చాలా చాలా బాగా ట్రెండ్ అయిన sarees. ఇవేంటంటే మనకి విస్కాస్లో వస్తుందండి, బాందిని వస్తుంది చూడండి. మీకు డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట, షేడింగ్ అనేది. ఇది మనకి కింద డార్క్ కలర్, మధ్యలో ఇలా లైట్ కలర్ తోటి అయితే మొత్తం జరీ తోటి ఇలా ఇచ్చారు మనకి హైలైట్గా. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ పళ్ళు అయితే వస్తుంది మొత్తము జరీ వీవింగ్ తోటి. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలాగా బాందిని విత్ ఇలాగా మనకి జరీ వర్క్ అయితే జరీ బూటీస్ అయితే హైలైట్ చేశారండి. దీని ప్రైస్ కూడా మనకి ఆఫర్లో ఓన్లీ 1600 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి, 3 కలర్స్ ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ మనకి ఇవి వచ్చేసి టస్సర్ అండి. ఈ టస్సర్లో మనకి ఏంటంటే ఇవి చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ అని చెప్పచ్చు. ఇలాంటివి కొంచెం మనకి కట్టుకుంటేనే వీటిది తెలుస్తుందండి, లుక్ అనేది చూస్తే తెలియదు అనమాట. సో అలాగే ఇలా డిజిటల్ ప్రింట్లో అయితే ప్రీమియం ఉంటుంది టస్సర్ అనేది. దీంట్లోనే మన దగ్గర లో కాస్ట్లో అలా కూడా ఉన్నాయి, బట్ ఇదేంటంటే ప్రీమియం వస్తుంది టస్సర్. ఇలాగ డిజిటల్ ప్రింట్ వచ్చేసి పళ్ళు అనేది చాలా సింపుల్గా ఇచ్చేసారు చూడండి. అండ్ మనకి ఇలాగ లేస్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్గా శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు లాగానే ఇలా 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 లైన్స్ తోటి అయితే వస్తుంది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్లో ఉన్నాయి చూడండి. మనకి ఇలాగా కలర్స్ అయితే మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాగా చాలా బాగుంటుందండి అఫీషియల్ వేర్కి అయితే కూడా. దీని ప్రైస్ మనకి ఆఫర్లో ఓన్లీ 1350. నెక్స్ట్ చూడండి, ఇవి కోటా sarees అండి. ఇవి మనకి ఆఫర్లోనే ఎలా అంటే ఓన్లీ 2 sarees తీసుకుంటే కనుక మీకు 1000 రూపీస్, లేదు సింగిల్ శారీ తీసుకుంటే కనుక మీకు 600 పడుతుంది. చూడండి ఇలాగా మీకు పళ్ళు మొత్తం ఇలా వస్తుందండి. కంప్లీట్గా మీకు మొత్తము డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ మీకు స్కాలపింగ్ బార్డర్ వచ్చేసి దానికి కూడా మీకు మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి కంప్లీట్గా 4 సైడ్స్ కూడాను. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది చూడండి, ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ పార్ట్ వచ్చేసి. అండ్ దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా చూడండి. డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఇవి కూడా మీకు 2 తీసుకుంటే కనుక 1000 రూపీస్, 1 తీసుకుంటే కనుక 600 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో ఇవి సెమీ గద్వాల్ sarees అండి. సెమీ గద్వాల్స్లో మనకి చాలా మంచి ఆఫర్ ఉంది ఇప్పుడు. ఇదేంటంటే మనకి చూడండి కాంట్రాస్ట్ వస్తుంది, ఇదంతా కూడా జరీ వీవింగ్. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా మొత్తం కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళుతో పాటు మనకి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగానే ఇలా రిచ్గా వస్తుంది అనమాట. మీరు దీంట్లోనే బ్లౌజ్ వేసుకుంటేనే సరిపోతుంది. సో అంత బాగుంటుందండి బ్లౌజ్. అండ్ క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్. మీకు దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి.
ఇలాగ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయండి. సో దీంట్లో కూడా మనకి కాంబో ఆఫర్ అయితే ఉందండి. మీరు సింగిల్గా తీసుకుంటే కనుక 1100 ఫ్రీ షిప్పింగ్. లేదు మీరు 2 sarees తీసుకుంటే కనుక మీకు 2000 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. సెమీ గద్వాల్స్ మీద ఆఫర్ అయితే ఉందండి. మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది బెనారస్లోనే వామ్ సిల్క్ వస్తుందండి. మనకి వామ్ సిల్క్లో మనకి ఇలా గ్యాప్ బార్డరింగ్ తోటి అయితే ఉంటుంది మొత్తం కూడా. మీకు పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి మనకి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగానే అనమాట, రెండు సేమ్ ఉంటాయి. సేమ్ రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో వన్ కలర్ is available అండి, బ్లూ కలర్. సేమ్ వామ్ సిల్క్లోనే మనకి ఇంకొక శారీకి చూడండి, ఈ డిజైన్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ రెండు కూడా సేమే కానీ. సో ఇది కూడా మనకి చూడండి, మనకి శారీ వచ్చేసి ఇలా వస్తుంది, శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్టింగ్లోనే పళ్ళు లాగానే ఉంటుందన్నమాట. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇలాగా మనకి బార్డర్ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇవి కూడా మనకి 2 sarees తీసుకుంటే కనుక 1000 రూపీస్, వన్ సింగిల్ శారీ అయితే కనుక 600 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి. నెక్స్ట్ చందేరి సిల్క్లో చూడండి ఒక్కసారి, మీకు చాలా రిచ్గా ఉంటుందండి కంప్లీట్గా. మీకు ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది, మీనాకారి వర్క్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, ఇది మీనాకారి బార్డర్ అయితే ఉంటుందండి మీకు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి సేమ్ పళ్ళు లాగానే ఇలా వస్తుంది చూడండి. అండ్ హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి మనకి మీనాకారి బార్డర్ అయితే ఉంటుంది ఇలాగా. ఇవి కూడా మనకి మీరు వన్ శారీ తీసుకుంటే కనుక 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు 2 sarees తీసుకుంటే కనుక 1500కి 2 sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3 కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ మనకి కొన్ని సింగిల్ sarees ఉన్నాయి చూడండి. సింగిల్ sarees అనమాట, మీకు సింగిల్ కలర్లోనే అవైలబుల్ ఉంటాయండి ఈ sarees. నెక్స్ట్ కోటా sarees. ఇది మొత్తం కూడా మీకు ప్యూర్ కోటా వస్తుందండి. ఇట్లా మనకి ఆఫ్ వైట్ కలర్లో అయితే ఉంటుంది. కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇదంతా కూడా పళ్ళు, మీకు టాజల్స్ కూడా ఇలాగా మల్టీ కలర్ టాజల్స్ అయితే వచ్చేసాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి 1 మీటర్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. చూడండి చాలా పెద్దగా వచ్చింది. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చేసి ఇలాగా మనకి కాంట్రాస్ట్లో అయితే పేరప్ చేశారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. మనకి ఇది వచ్చేసి లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ వస్తుంది. ప్యూర్ వైట్ కలర్ అనమాట శారీ మొత్తం కూడాను ఇలాగ వైట్ కలర్లో అయితే ఉంటుంది చూడండి. పళ్ళు వచ్చేసరికి మీకు ఇలాగా హెవీగా అయితే వస్తుందండి ఇలాగా. అండ్ మీకు ఇట్లా టాజిల్స్ అయితే వస్తాయి. అండ్ దానికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఇలాగా ఇలాగ పేరప్ చేశారు చూడండి. మనకి ఇలా కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు కంప్లీట్ పార్టీ వేర్ అండి. డిజిటల్ ప్రింట్లో వస్తుందన్నమాట ఇలాగా. సో మీకు ఒక్కసారి బార్డర్ చూడండి అండి. బార్డర్ కూడా మీకు కట్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇదంతా కూడా మీకు పళ్ళుకి మీకు ఇక్కడ డిజైన్ వస్తుంది మనకి ఇలాగా. ఇదంతా కూడా మీకు ప్రింట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్లో వస్తుంది. నెక్స్ట్ శ్రీలీల శారీ అండి. శ్రీలీల శారీ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఆన్లైన్లో మొత్తం ట్రెండ్ అవుతున్న శారీ ఇలా ఉంటుంది మొత్తము. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా గ్రీన్ కలర్లో అయితే ఇచ్చేసారండి కాంట్రాస్ట్లో. అండ్ ఇది వచ్చేసి మీకు only 500 free shipping. Next mica print sari అండి. ఇది మైకా ప్రింట్ తోటి ఇలా వస్తుంది. మీకు స్కాలపింగ్ బార్డర్ వచ్చేసి ఇదంతా కూడా మీకు ఇట్లా జరీ వర్క్ ఇలా వస్తుంది అనమాట కంప్లీట్గా మీకు ఆల్ సైడ్స్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్లో వస్తుంది చూడండి. మొత్తం కూడా మీకు జరీ వీవింగ్ అనేది ఉంటుందండి. దీని ప్రైస్ కూడా మీకు 500 అండి ఆఫర్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ విస్కాస్ వస్తుందండి. మీకు మొత్తం షిబూరి ప్యాటర్న్ వస్తుంది అనమాట ఈ శారీలో చూడండి ఇలాగా. ఇదంతా పళ్ళు అనమాట. మీకు శారీ మొత్తం కూడా ఇలానే వస్తుందండి డిజైన్. ఇదంతా మీకు జరీ చెక్స్ అయితే వస్తాయి. అండ్ దానికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలాగా పేరప్ చేశారు చూడండి. కాంట్రాస్ట్లో మనకి ఇలా స్కాలపింగ్ బార్డర్ వచ్చేసి ఇదంతా కూడా కంప్లీట్గా మనకి వర్క్ అనేది అయితే వస్తుందన్నమాట, జరీ వర్క్. అండ్ దీని ప్రైస్ కూడా మనకి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆఫర్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా మల్టీ కలర్ శారీ అంటారు కదా, మనకి ఇలాగా మల్టీ కలర్లో వస్తుందండి కంప్లీట్గా చూడండి. టూ షేడ్స్ ఉంటాయన్నమాట. మీకు కావాలంటే దాన్ని ఒకసారి పైన కట్టుకొని ఇలా అలా కూడా మనము టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. దీనికి మనకి బ్లౌజ్ కూడా సేమ్ మల్టీ కలర్లోనే వచ్చేసి మీకు స్లీవ్స్ దగ్గర అయితే కనుక ఇలాగా మనకి హెవీగా అయితే ఇచ్చేసారండి వర్క్ అనేది చూడండి. ఇలా వస్తుంది అనమాట కంప్లీట్గా బ్లౌజ్. అండ్ దీని ప్రైస్ కూడా మీకు 650 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మనకి పెన్ కలంకారీ శారీ అండి. ఇది హ్యాండ్లూమ్ వస్తుందండి ప్యూర్గా. ఇది ఆల్మోస్ట్ మనకి 1500 అలా రేంజ్లో ఉన్న శారీ అండి మీకు. కానీ ఇప్పుడు ఆఫర్లో అయితే చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. ఓన్లీ ఇది కూడా మీకు 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు శారీ మొత్తం ఇలా ప్యూర్ పెన్ కలంకారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు అనమాట. పళ్ళు మీకు ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు పళ్ళు లాగానే ఇలా అయితే వస్తుంది చూడండి. చాలా పెద్దగా వచ్చిందండి బ్లౌజ్ కూడా. అండ్ ఇలాగ బార్డర్ తోటి అయితే ఉంటుంది. ఓన్లీ 1000 రూపీస్ మీకు ఆఫర్లో. నెక్స్ట్ ఈ శారీ టిష్యూ అండి. మీకు pure tissue with chikankari work వస్తుంది అనమాట. చూడండి ఒక్కసారి శారీని ఇలాగా మొత్తం మీకు ఇదంతా కూడా చికన్ కారీ వర్క్ అనేది అయితే హైలైట్ ఉంటుందండి. మీకు ఓవరాల్ శారీ అలానే వస్తుంది స్కాలపింగ్ బార్డర్ తోటి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్గా వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి.
మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది చూడండి ఒక్కసారి. మనకి ఇలా వస్తుంది అనమాట శారీ. శారీ వచ్చేసి మీకు ఇలాగ టిష్యూలో ఇలా వచ్చేసి మీకు బార్డర్లో అయితే అలాగా సర్కిల్స్ విత్ వీవింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగ బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కైండ్ ఆఫ్ కొంచెం పీచ్ కలర్ టైప్ అలా ఉంటుంది టెక్స్చర్. ఇది వచ్చేసి నావీ బ్లూ అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది మీకు, ఓకేనా, బార్డర్. నెక్స్ట్ మనకి విస్కాస్ జెమ్స్ అండి. ఇవైతే చాలా సేల్ చేసాం మనము, మల్టిపుల్గా రీస్టాక్ అవుతూనే ఉన్నాయన్నమాట. బట్ ఇవి కూడా ఆఫర్లో పెట్టాను చూడండి. ఇలాగ మీకు దీంట్లో ఇట్లా మీకు ఈ బూటీస్లో కూడా డిజైన్, దాంట్లో కూడా జరీ వస్తుంది అనమాట మీకు కంప్లీట్గా. అండ్ పళ్ళు చూడండి ఒక్కసారి, పళ్ళు అనేది ఫుల్ రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగ ప్లెయిన్గా వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ వస్తుందండి. విస్కాస్ అంటే ఆల్వేస్ కూడా మీకు హై ఉంటుందండి మీకు కాస్ట్. బట్ ఇప్పుడు మనకి ఆఫర్లో ఓన్లీ 1900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1900 అనమాట. చూడండి బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇలా వస్తుంది, ఓన్లీ 1900 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి నెక్స్ట్ వచ్చేసి కాటన్స్ ఉన్నాయి. కాటన్ sarees చూడండి ఇలాగా మీకు ఇదంతా కూడా బెంగాలీ కాటన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అట్లా ఉంటే కనుక చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి కాంట్రాస్ట్లో మనకి పళ్ళు వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇలాగే కాంట్రాస్ట్లో అయితే ఉంటుందండి. దీంట్లో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 690 ఫ్రీ షిప్పింగ్ అండి. టిష్యూ శారీస్లో మనకి ఇది మొత్తం జరీ టిష్యూ వస్తుందండి. జరీ వస్తుందన్నమాట మనకి శారీ మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా జరీతోటి ఉంటుంది. అండ్ మీకు గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలాగా స్ట్రైప్స్ తోటి ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వచ్చి హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ వస్తుందండి. అండ్ దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్. మనకి జరీ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది, సేమ్ ఇలాగ అనమాట. అండ్ మనకి కలర్ కూడా చూడండి కొంచెం మనకి మెంతి కలర్ లాగా కొంచెం కైండ్ ఆఫ్ అలా ఉంటుంది. దానికి బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇలానే వస్తుంది. ఇంకా టిష్యూస్లోనే మనకి ఇంకా ఉన్నాయండి. అండ్ యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి మనకి 1800 అలా ఉందండి. అలాంటి శారీ మనకి ఇప్పుడు ఓన్లీ 1200లో అయితే ఉంది. మీకు 2 sarees కావాలంటే కనుక తీసుకుంటే కనుక 2200కే 2 sarees అయితే ప్రొవైడ్ చేస్తానండి ఈ 2 sarees. ఇది వచ్చేసి మనకి టిష్యూలోనే వన్ మోర్ డిజైన్ అండి. టిష్యూలోనే వన్ మోర్ డిజైన్ చూడండి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. సేమ్ పళ్ళు లాగానే మనకి బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఇవి కూడా అంతేనండి, ఓన్లీ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. 2 sarees తీసుకుంటే 2000 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మంగళగిరి ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది మొత్తం కూడా మీరు చూడండి జరీ లైన్స్ తోటి ఇలాగా మనకి మొత్తం బాక్సెస్ ఇలా ఉంటుంది కంప్లీట్గా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ మీకు ఇక్కడ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది అనమాట. దాంట్లోనే మనకి ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. ఇది వచ్చేసి పిచ్వై ప్రింట్, పిచ్వై ప్రింట్లో వస్తుంది. మీకు కలర్ ఆప్షన్స్ ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో ఉన్నాయండి.
ప్రజెంట్ అయితే చూడండి ఇలాగా. సో ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 800 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి డిజిటల్ ప్రింట్ sarees అండి. డిజిటల్ ప్రింట్లోనే మనకి చూడండి మంచి క్రేప్ వస్తుంది అనమాట మనకి మెటీరియల్ అనేది. ఇలాగా కింద సైడ్ చూస్తే బార్డర్ మీరు మొత్తం అట్లా జరీతోటైతే డిజైన్ అయితే ఇచ్చేసారు. పైన అంతా కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా మొత్తం డిజిటల్ ప్రింట్లో వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ అనమాట. దీంట్లో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మీకు డైలీ వేర్ sarees అండి. బ్రాండెడ్ sarees ఉన్నాయి మన దగ్గర. యాపిల్ బ్రాండ్, జారా బ్రాండ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ కదా. సో ఇవి వచ్చేసి మీకు యాపిల్ బ్రాండ్లో వస్తాయి. ఇవన్నీ జార్జెట్ sarees అండి. చూడండి మొత్తం ఇట్లా ఉంటుంది మీకు కంప్లీట్గా. మన దగ్గర ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. వీటిలో అయితే మీకు కాంబో ఆఫర్ అనేది ఉంటుంది. ఎలా అంటే ఇవి మీకు సింగిల్గా కావాలంటే 400 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మీకు 3 sarees 1000 రూపీస్కి విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టాను చూడండి. ఇలాగా మనకి ఇంకా కూడా మీకు కావాలి అంటే మీకు ఫొటోస్ కూడా అడిగితే పెడతామండి మేము వాట్సాప్లో. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్లో అడగండి అండి. సో ఇలా వస్తుందండి మనకి. ఇంకొకటి కాటన్ sarees. కాటన్ శారీస్లోనే మనకి ఇలాగా మనకి సింపుల్గా ఉండే కాటన్ sarees అండి ఇవి. చూడండి మనకి బార్డర్ అలా కాపర్ వీవింగ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది పళ్ళు మొత్తం కూడాను. దాంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవి కూడా ఓన్లీ 500 అండి. ఈచ్ శారీ 500. నెక్స్ట్ మీకు జార్జెట్ శారీ ఇలా సింపుల్గా వస్తుందండి. టాజల్స్ వచ్చేసి ఇలా మనకి కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది. మీకు టాజల్స్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీగా ఇచ్చారండి చూడండి. ఇలాగా మీకు కంప్లీట్గా మీకు హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. 2 హ్యాండ్స్కి ఇలా వస్తుంది చూడండి, స్టోన్ వర్క్ అనమాట. దాంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. టాజల్స్ కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుందండి ఇలా. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఆఫర్లో 699 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మీకు లైట్ వెయిట్ పట్టు sarees కూడా ఉన్నాయి చూడండి. ఇలాగా మీకు ఇవి ఆల్మోస్ట్ 1399, 1499 అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు మీకు ఇస్తున్న ఆఫర్ వచ్చేసి ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి ఒక్కసారి, ఇదంతా కూడా మీకు వీవింగ్ వస్తుందండి. బార్డర్ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఇలానే ఉంటుంది అనమాట. మనకి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. దీంట్లోనే మనకి one more design is available అండి. ఇలాగా మనకి ఇలా పర్పుల్ కలర్లో అయితే ఉంటుంది చూడండి, విత్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి ఆఫర్లో. సో మిస్ చేసుకోకండి అండి ఈ ఆఫర్స్.
నెక్స్ట్ ఈ sarees అండి, మనకి అఫీషియల్గా అసలు చాలా సేల్ చేసామన్నమాట. టస్సర్లోనే మనకి డిఫరెంట్ అండి, మనకి హై క్వాలిటీ టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, చాలా స్మూత్గా. అండ్ దానికి మనకి ఇలాగ పళ్ళు చూడండి, కంప్లీట్ మనకి రన్నింగ్ పళ్ళు ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ బూటీస్ అండి. ఎంబ్రాయిడరీలో కూడా మీకు ఇలాగా కాపర్ తోటి కాపర్ జరీ మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అలా అయితే వస్తుంది. దీంట్లో మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, మనకి పేస్టల్ కలర్స్ కావాలంటే ఉన్నాయి, ఇలాగ లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా నన్ను అడిగితే కనుక నేను వాట్సాప్లో కూడా షేర్ చేస్తానండి. సో ఇలాగా చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్. సో ఇది కూడా మీకు జార్జెట్ శారీ పార్టీ వేర్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది చూడండి. ఇగో ఇలాగ మనకి చెక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూడండి చాలా హైలైట్గా ఉంటుంది. మీకు శారీలో ఇట్లా ఫ్లవర్ డిజైన్ మొత్తం ఇదంతా కూడా మీకు మొత్తం వర్క్ ఇచ్చారనమాట, స్టోన్ వర్క్. మీకు బోత్ స్లీవ్స్కి ఇలానే వస్తుంది. స్కాలపింగ్ బార్డర్ కూడా వచ్చింది చూడండి కింద. సో చాలా బాగుంటుందండి ఇది. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మొత్తం కాంట్రాస్ట్ అనమాట. మనకి కాంట్రాస్ట్ కలర్స్ తోటి అయితే పేరప్ చేశారండి. అండ్ ఈ sarees కూడా మనకి only 500 free shipping. So next మనకి ఇది మీనాకారి వీవింగ్ తోటి బెనారసి జార్జెట్ అండి. బెనారసి జార్జెట్లో మనకి చూస్తే కంప్లీట్గా ఇట్లా నెక్లెస్ బార్డర్ వచ్చేసి మీనాకారి వర్క్ వస్తుంది అనమాట. బార్డర్లెస్ sarees అంటారు కదా, అలాగా వస్తుంది ఇది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్లో మనకి సేమ్ ఇక్కడ దీనికి కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది డిజైన్. దాంట్లోనే మనకి ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి మీకు సేమ్ ఇదేంటంటే మీకు బార్డర్ వస్తుంది అనమాట. కింద మీకు నెక్లెస్ బార్డర్ వస్తుంది, మీనాకారి వర్క్ వస్తుంది, కంప్లీట్గా బార్డర్ వస్తుంది. సేమ్ మనకి బ్లౌజ్ కూడా అంతే చూడండి, మీకు ఇలాగ బార్డర్ తోటి అయితే వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only 999 free shipping. So collection ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండి. అలాగే మా ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా అక్కడ దొరుకుతాయి. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ విహికా కలెక్షన్స్ కూడా ఉంది, దానిది కూడా మీకు డీటెయిల్స్ ఈ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. మీరు దాని ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. రెగ్యులర్గా దాంట్లో మేము అప్డేట్స్, లైవ్ సెషన్స్ అలా చేస్తూనే ఉంటాము. సో అవన్నీ కూడా మీరు చూడొచ్చు.